ఆధ్యాత్మికతకి ప్రాణం ఏకత్వం, ఆధ్యాత్మికతకి హృదయం లాంటిది ఏకత్వం. ఇంతకుముందు ఎపిసోడ్లో ఈయన చేత ఇక్కడ బోధ చెప్పిస్తుంది విశ్వ చైతన్యమే, మీ అందరి చేత వినేలా చేస్తుంది విశ్వ చైతన్యమే, మాట్లాడుతున్నది విశ్వ చైతన్యమే, వింటున్నది కూడా ఆ ఆత్మ చైతన్య శక్తి అనేటువంటి ఏకత్వాన్ని బోధించి ఇక్కడ ఆధ్యాత్మికత యొక్క హృదయంలో ఈ కాన్వర్సేషన్లో ఏం చెప్తున్నాడయ్యా అంటే, ఓ శిష్య, అందుచేత ఎంత జనసమూహంలో నేనున్నా సరే, ఎంత జనసమూహంలో మనం ఉన్నా సరే, పెళ్ళికి వెళ్ళినా సరే, మార్కెట్కి వెళ్ళినా సరే, రైల్వే స్టేషన్కి వెళ్ళినా, బస్ స్టాండ్కి వెళ్ళినా, రైల్లో ఉన్నా, విమానంలో ఉన్నా, ఇంట్లో ఉన్నా, కొన్ని వందల మంది మన చుట్టూ ఉన్నా సరే ఎలా భావించాలి అంటే ఇదంతా ఒక్కటే, ఇదంతా ఒక్కటే, ఇదంతా ఒక్కటే, ఉన్నదంతా ఏకత్వమే, ఉన్నదంతా ఏకత్వమే, ఉన్నదంతా ఏకత్వమే అనే భావన పొందాలి శిష్య. నేను ఈ ప్రపంచ భావంతో ఉన్నా కానీ అవసరం నిమిత్తం నేను ఈ ప్రపంచ భావంతో ఉన్నా కానీ, అవసరం నిమిత్తం ఈ విభిన్నత్వాన్ని దర్శిస్తున్నా కానీ అంతర్లీనంగా ఉన్న ఏకత్వాన్ని నేను అనుభూతి పొందుతున్నాను అంటున్నాడు ఇక్కడ గురువుగారు. ఈ విశ్వం యొక్క అస్తిత్వాన్ని నేను తెలుసుకుంటూ ఆ అస్తిత్వంలోనే, ఆ సచిదానంద స్థితిలోనే, నిత్య ధ్యాన స్థితిలోనే నేనుంటూ ఈ ఏకత్వాన్ని మాత్రమే దర్శిస్తున్నాను. ఏకత్వాన్ని ఇక్కడ ఈయన ఇంకో కోణంలో చెప్తున్నాడు, ఎలా దర్శిస్తున్నాడో ఏకత్వంలో. అరణ్యం ఇవ సమృతం, ఒక అరణ్యంలా భావం ఉంది నాకు. నేను రైల్వే స్టేషన్లో మనుషులను చూసినా, బస్ స్టాండ్లో మనుషులను చూసినా, రైతు బజార్లో మనుషులను చూసినా, విమానంలో మనుషులను చూసినా, నేను ఏ భావంతో ఉన్నానంటే అరణ్య భావంతో ఉన్నా నేను. అంటే ఒక మొక్క భావన ఉంటే నేను వేరు, ఇతరులు వేరు అన్న భావన ఉంటుంది. విడిగా వృక్షాలను మనం చూస్తూ ఉంటే అవన్నీ వేటి వేటి వాటి వాటి వ్యక్తిత్వాలతో అవి వేరువేరుగా ఉన్నట్లుగా కనపడతాయి మనకి. కానీ అదే ఒక అరణ్య భావంతో ఉంటే అరణ్యంలో ఎక్కడ ఏం జరుగుతున్నా కానీ అరణ్యంలో ఏ మార్పు ఉండదు. ఎన్ని వృక్షాలు పోతున్నా, ఎన్ని వృక్షాలు కొత్తగా మొలిచినా ఆ అరణ్యం ఏమన్నా మార్పులకు గురవుద్దా? ఇక్కడ ఈ చిన్న చెట్టు పెరిగింది, ఇక్కడ ఈ చిన్న చెట్టు చనిపోయింది అని అరణ్యానికి ఏ భావన ఉండదు కదా. అలా నేను కూడా అరణ్యంలో ఎటువంటి మార్పులు ఏం జరుగుతున్నా అరణ్య భావన అనేది ఒకేలా ఎలా ఉంటుందో, నేను కూడా విడిగా ఒక మొక్కని ఒక వృక్షాన్ని చూస్తున్నప్పుడు మాత్రమే ఈ విభిన్నత్వం, ఆ మొక్క వేరు ఈ మొక్క వేరు అన్న భావం వస్తుంది. అరణ్యం దగ్గరగా వెళ్ళి చూసినప్పుడు అట్లా ఉంటుంది. కానీ అదే అరణ్యాన్ని బాగా దూరంగా, బాగా లాంగ్ షాట్గా చూస్తే అంతా ఆకుపచ్చగా ఏకంగా ఉంటుంది.
అరణ్యము అనే భావంతో ఉన్నప్పుడు ఒక ఏకత్వంతో ఉంటాం. అదే మొక్క అనే భావంతో ఉన్నప్పుడు ఒక భిన్నత్వాన్ని అనుభూతి పొందుతూ ఉంటాం. అరణ్యం ఇవ సమృతం అంటే ఓ గురుదేవ అంటే గురువు చెప్తున్నాడు, అరణ్య భావంతో నేను ఏకత్వాన్ని అనుభూతి పొందుతున్నానయ్యా అంటే నువ్వు కూడా అలా ఉండాలి అని శిష్యుడికి బోధిస్తున్నాడు అన్నమాట గురువు గారు. నువ్వు కూడా అరణ్య భావంతో ఉండాలి, ఏకత్వాన్నే అనుభూతి పొందాలి మిత్రమా. నువ్వు ఎలాంటి జనసమూహంలో ఉన్నా జనసమూహాన్ని అరణ్య భావంతో చూడాలే తప్ప వీళ్ళు స్త్రీలు, వీళ్ళు పురుషులు, వీళ్ళు పరాయి వాళ్ళు, వీళ్ళు మనవాళ్ళు, వీళ్ళు నా బంధువులు, నా వాళ్ళు అనేటువంటి భావన ఉండకూడదు. అంతా ఒక్కటే, అంతా ఒక్కటే, అంతా ఒక్కటే, అంతా ఒక్కటే. ఇదండి అసలైన వేదాంతం. My dear friends, అలా ఉంటేనే వేదాంతం మీకు స్పష్టంగా అర్థమవుతుంది. మొత్తం అంతా ఒక మహారణ్యమే అన్న భావన, ఒకే మహారణ్యమే ఏకత్వమే అనే భావన రావాలి. ఇలా మనం జనసమూహం ఉన్న చోటల్లా భావిస్తే మీరు వేదాంతాన్ని నిత్య జీవితంలో అనుభవంలోకి తెచ్చుకున్నట్లే. ఆధ్యాత్మికతకి ప్రాణం ఏకత్వం, గుర్తుంచుకోండి. కొన్ని వేల సిద్ధాంతాలు పుట్టాయి ఈ ప్రపంచాన్ని మార్చడానికి, కానీ అన్ని సిద్ధాంతాలు విఫలమైంది మిత్రులారా ఆచరణ శూన్యత కారణంగా. ఆచరణ లేదు. ఆచరణ దగ్గరికి వచ్చేసరికి గొప్పగా తప్పించుకుంటూ ఉంటాం మనం. పైగా మేము అజ్ఞానులమండి అంటూ ఉంటాం. ఎవరైనా కానీ నేను అజ్ఞానినండి అంటే నువ్వు జ్ఞానివేనండి. ఎందుకంటే నాకు అజ్ఞానం ఉంది అని తెలుసుకుంటున్నాడు కాబట్టి ఆ మాట ఎప్పుడూ అనకండి. నేను జ్ఞానిని, నేను జ్ఞానిని, నేను ఒక బోధస్వరూపాన్ని, నేను జ్ఞానిని కావాలని ప్రయత్నం చేయండి అందరూ కూడా. జ్ఞానం అనేది ఎవరి సొత్తు కాదు, ఒక మనిషి సొత్తు కాదు. ఇంద్రియాలు ఉన్న వాళ్ళందరూ ఖచ్చితంగా జ్ఞానం పొందుతారు. ఆ మార్గంలో ప్రయాణించాలి అంతేనండి, దానికి వయసుతో సంబంధం లేదు. అందుకని మనం జనసమూహంలో ఉన్నా కానీ మనకి వేటి మీద ఆసక్తి వ్యామోహము లేకుండా ఉండాలి అంటే నేను ప్రత్యేకం అనే ధోరణి పోయి, అంటే ఐడెంటిఫికేషన్ పోవాలి, గుర్తింపు పోవాలి. అంతా ఒక్కటే, అంతా ఒక్కటే, అంతా ఒక్కటే, నేనేం ప్రత్యేకం కాదు. అప్పుడు ఎవరికో సన్మానం జరిగింది, నాకే జరుగుతుంది, అంతా ఒక్కటే, అంతా ఒక్కటే. మీకు జరిగింది కానీ తర్వాత నాకు జరిగితే బాగుండు అంటే అయిపోయినట్లే లెక్క. కాబట్టి ఎలాంటి జనసమూహంలో ఉన్నా నాకు ఎవ్వరూ ఇతరులు కనపడటం లేదు, అంతా నేనే, అంతా నేనే, అంతా నేనే. మనకి రెండే రెండు మాటలు రావాలండి. మనం ఎలాంటి జనసమూహంలో ఉన్నా ఒకటి, అంతా ఉన్నది నేనే, రెండు, అసలు ఏమీ లేదు.
అట్లనుకున్నా ఏకత్వం ఏర్పడుద్ది, ఎట్లనుకున్నా ఏకత్వాన్ని అనుభూతి పొందుతావు. ఇంకో వ్యక్తిని చూసినప్పుడు ఆ వ్యక్తి నిన్ను చూసి ఎక్కిరించాడు అనుకో, ఉన్నదంతా నేనే అనుకో, లేదు అసలు ఎవరు లేరనుకో, నేను అనామకుణ్ణి అండి, అందరూ ఒక్కటే ఒక్కటే అన్న భావంతో ఉన్నాను, ఎవరికి వారు వేరు అన్న భావన అసలు లేనే లేదు నాకు, నేను అంతా ఒకటే అన్న భావంతో ఉన్నాను, అంతా చైతన్య స్వరూపులే, అంతా ఏకత్వమే, అంతా ఈ విశ్వ చైతన్యానికి సంబంధించిన వాళ్ళమే, అంతా ఈ విశ్వ చైతన్యపు అంశాలమే, అందరము కూడా ఈ విశ్వ చైతన్యములోని భాగమే, అంటే నాలో భాగమే. ఇంకో వ్యక్తి నాలో చెయ్యే, ఇంకో వ్యక్తి నాలో వేలే అన్న భావంతో ఉంటే నిత్య జీవితంలో మీరు వేదాంతాన్ని అనుభూతిలోకి తెచ్చుకుంటారు. అంటే నిత్య జీవితంలో ఏకత్వాన్ని అనుభూతిలోకి తెచ్చుకుంటారు. ఏకత్వాన్ని అనుభూతి పొందడమే ఆధ్యాత్మికతకి ప్రాణం. ఏకత్వాన్ని అనుభూతిలోకి తెచ్చుకుంటమే ఆధ్యాత్మికతకి హృదయం.